జరగండి జరగండి.
వర్ధిల్లాలి కొడాలి నాని నాయకత్వం, వర్ధిల్లాలి కొడాలి నాని నాయకత్వం,
పక్కరండి, పక్కకు రండి.
వర్ధిల్లాలి సమాచార నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
హలో హలో, ఒక నిమిషం. ఎంత పని చేసావు గురు? పంతులు గారు మీరు సైడ్ ఉండండి. సాయి శశి శశి పక్కకు జరగండి కొంచెం. సార్కి ఫోటో. కొందరు గారు కొంచెం పక్క ఉండండి.
అయ్యవారు కొద్దిగా మీ విగ్రహాన్ని పక్క.
పెడతావా?
పదవ్యోధసామితి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః
సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం కామేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యం. నీరాజనం దర్శయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం ధాతాపురస్తాద్యముదాజహార.
చక్ర ప్రవిభ.
గుడివాడ ఈరోజు గుడివాడ పట్టణంలో ysr congress party కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయాన్ని శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో సింహాద్రి చంద్రశేఖర్ గారి పార్లమెంటు మెంబర్గా విజయం కోసం నా శాసనసభ ఎన్నికల్లో నా విజయం కోసం ఈ కార్యాలయం నుంచి పనిచేస్తాము. పెద్దలు పూజ్యులు సింహాద్రి సత్యనారాయణ గారు మనందరికి కూడా ఈ పార్లమెంటే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో సుపరిచితులు. 4 సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా ఈ రాష్ట్రానికి మచ్చలేనటువంటి నీతివంతమైనటువంటి వ్యక్తిగా సింహాద్రి సత్యనారాయణ గారి పేరు ఈ ప్రాంత ప్రజలకి సుపరిచితం. అదేవిధంగా ఆయన తనయుడైనటువంటి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు డాక్టర్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకి, అనేక మందికి వైద్య సేవలు అందించినటువంటి గొప్ప పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి డాక్టర్ ఆయన. ఈరోజు ysr congress party తరఫున పార్లమెంటు అభ్యర్థిగా మన మచిలీపట్నం నుంచి ysr congress party అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా మనం గతంలో చాలామంది పార్లమెంటు సభ్యులను చూసాం. డాక్టర్ గారు మంచి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కుటుంబం సింహాద్రి సత్యనారాయణ గారిని, ఆయన తండ్రి గారిని మనం చూసాం. సౌమ్యుడు, మితభాషి, అదేవిధంగా ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆయన సింహాద్రి సత్యనారాయణ గారి ఆశీస్సులు, సింహాద్రి సత్యనారాయణ గారి తనయుడికి ఆయన ఆశీస్సులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానీకం, ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలు మరి సింహాద్రి సత్యనారాయణ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, గెలిపించాలని చెప్పి వారిని కోరుతూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల టైము పూర్తి చేశారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. ఉదాహరణకి పోర్టు కడతాం, పోర్టు కడతాం అని చెప్పి అనేక ప్రభుత్వాలు వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళినప్పటికీ మరి పోర్టు పనులు పూర్తి చేస్తున్నటువంటి దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, లేకపోతే పిల్లలకి చదువుల్లో కానీ, పెద్దలకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం కానీ అనేక కార్యక్రమాలతో మరి ముందుకు వచ్చారు. మరి ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు వచ్చినా రేపు వచ్చినా మేమైతే ysr congress party దగ్గర తరపు నుంచి అయితే పార్లమెంటు సభ్యులుగా సింహాద్రి చంద్రశేఖర్ గారు, మరి గుడివాడ శాసనసభ్యుడిగా మేమిద్దరం పోటీ చేయటానికి ప్రజలకి ysr congress party చేసినటువంటి మేలు మంచి వివరించడానికి, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ysr congress party అధికారంలోకి వస్తే మేము చేయబోయేటువంటి కార్యక్రమాలు చెప్పి తప్పకుండా మచిలీపట్నం పార్లమెంటు సత్యనారాయణ గారి తనయుడు సింహాద్రి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నేను తప్పకుండా 100కి 100% గెలిచి తీరుతామని చెప్పి ఆ గెలవటానికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడి ఆశీస్సులు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను.
సార్ చెప్పండి, పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చారు కదా, దీని
నేను డాక్టర్ చంద్రశేఖరరావుని మచిలీపట్నం అభ్యర్థిగా ఈ 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నాను. నానిగారి కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చాను. వచ్చి నానిగారిని కలిసి పనిచేస్తానికి వచ్చాను. మేమందరం కలిసి పనిచేస్తాం పార్టీ కోసం. ఆయనతో పాటే పనిచేస్తాను. అది నిజాయితీగా మోసం చేయకుండా పనిచేస్తానని మాటిస్తున్నాను. और एक मुस्लिम भाइयों बहनों, आज रमजान का टाइम है, हम पूरा हमारे को दुआ करना पड़ता। ये इलेक्शन में हमारा को दुआ करना, दोनों को, ये दोनों को दुआ करके कल आने वाले इलेक्शन में हमारा को सपोर्ट करना। ये रमजान का पवित्र मास है, तो पूरा हमारा साथ रहना, हमारा को काम करना पड़ता। ठीक है, दुआ कभी दे, दुआ हर दिन देना जी, पूरा 7 दिन देना पड़ता।
कभी दुआ
కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. వేదాహమేతం పురుషం మహాంతం
విద్యవర్ణం తమసః పరస్తాదు తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం నరీచీనాం పదమిచ్చन्ति వేధసः ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణో విద్యాదో తస్య దేవాః సర్వే.
సభూమిం విశ్వతో తిష్టతి సామృతం ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యముదామరత్వశేషానः ఇదం నేన్నాదిరోహతే ఏతావానస్య మహిమా అధ్యాయాగశ్చ పురుషః
అతో విరాడాగుశ్చ పూరుషः పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధోదయ పాదోऽస్యేహ భవాత్మనః తతో విశ్వన్యక్రాతో
పాదస్య పాదోర్ధోదయ పురుషః పాదోస్యేహ భవాత్మనः శాసనాసనేభి
పంతులు గారు,
విరాజోऽధిపురుషः स जातोऽत्यरिच्यत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत
పంతులు గారు ప్లేట్ తీయండి, ప్లేట్ తీయండి.
సప్తాస్యాసంపరిధరः త్రిసప్తసమిధ కృతాः దేవాయ యజ్ఞతన్వానాः అవస్థన్ పురుషం పశుం యజ్ఞం పరిహిషోక్షణో పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ తే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः సంభ్రమం ప్రకటాజ్యం
అయ్యా అయ్యా పంతులు గారు, ఆయన ఫేస్ కనపడతలా.
తస్మాత్ యజ్ఞరే ఛందాగోసయజ్ఞరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేనో భయాతః గావోహనిగ్రే తస్మాత్ తస్మాత్ జాతాజాతః
యజస్తస్మాదజాయత తస్మాదస్వాజాయంత ఏకేభ్యో భయాతతః గావోహ తస్మాత్ తస్మాజ్ఞాతాయ నవధాన్య తస్మాత్ జ్ఞాతాయ యద్రూపం తథా వికల్పయన్ ముఖర్ణమస్య
యథా కల్పయన్నో కంఠ్యమస్య కో బాహో బాహోరో పాదాముచ్యతే బ్రాహ్మణోऽస్య బాహోరాజన్యः కృతః పూర్వరథస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత
బాహురాజన్యः గురు వైశ్యః లోపల
వెనక జరగండి, వెనక జరగండి, సార్ వస్తారు, వెనక జరగ,
చంద్రమామనసో జాతః సూర్యో అజాయత చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిశ్రోత్రాదో తథా లోకాగో అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్యధీనః నామాని కృత్వా భారత్యదాస్తే.
లోపలికి వేసి వెనక్కి వస్తారు. బయట కొంచెం ఆపండి, బయట కొంచెం ఆపండి అన్న. శ్రేణుగారు, శ్రేణుగారు బయట జనాలు అన్న వాళ్ళ ఫోటో దిగి, ఫోటో దిగి. అబ్బా.
ఆపుతాలు ఆపుతాలు ఇంకా
చేయబాకండి.
చేయడం పెట్ట బాకు సార్, మీరు కూడా కొంచెం ముందు రండి సార్. అవును, కొంచెం వెనకెళ్ళు. అవును, కొంచెం వెనకెళ్ళు. ఇప్పుడు అటు ఉండండి. అది పద్ధతి. అరే వాళ్ళంతా ఏమవుతారు? Okay, done. Next ఎవరు? నెక్స్ట్ ఎవరు?
సార్ ఒకసారి చూడండి. Okay sir.
అన్నా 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 పక్క రండి అన్న, పక్క రండి. వేసుకున్న వాళ్ళు ఇటు వచ్చేసేయండి, వేసుకున్న వాళ్ళు వచ్చేసేయండి, కప్పుకున్న వాళ్ళు వచ్చేసేయండి.
చేసేటప్పుడు దండ ఎవరు రండి సార్. సార్.